Hi friends, welcome to my channel. Summer అయితే వచ్చేసింది. ఈ సమ్మర్లో మన బాడీ హీట్ అయితే పెరిగిపోతుందండి. అలా హీట్ కాకుండా మనకి చలవ చేయడానికి ఒక స్పెషల్ డ్రింక్ అయితే చూపిస్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి. మజ్జిగ కంటే చాలా స్పీడ్గా చలవ చేస్తుందండి ఇది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. సోప్ తీసుకున్నాను చూడండి. సోప్ అయితే 100 గ్రామ్స్ తీసుకున్నాను. పటికి బెల్లం అయితే 200 గ్రామ్స్ అండ్ బాదం పప్పులు ఒక 10 తీసుకున్నానండి. ఇక ఇలాచీ అయితే ఒక 5 తీసుకున్నానండి. ఇలాచీ అయితే ఆప్షనల్ అండి, మీ ఇష్టం. నేనైతే ఫ్లేవర్ కోసం తీసుకుంటున్నాను. ఇలాచీ వేయడం వల్ల ఫ్లేవరు, స్మెల్ చాలా చాలా బాగుంటుందండి. అందుకని ఇలాచీ వేస్తున్నాను. ఫస్ట్ అయితే చూడండి, ప్యాన్ అయితే పెట్టాను. ప్యాన్లో అయితే సోపు మొత్తం వేసేసుకొని ఇట్లా అయితే మనం వేపుకోవాలండి. కొంచెం వేపుకోకుండా డైరెక్ట్గా కూడా మనం మిక్సీ అయితే చేసేసుకోవచ్చండి. కానీ సోపు తొందరగా పురుగు పడుతుంది కాబట్టి మనం ఇట్లా వేపుకోవడం వల్ల పురుగు అయితే తొందరగా పట్టదండి. ఎక్కువ రోజులైతే మనకి నిల్వ అయితే ఉంటుంది. అందుకనే నేను ఇట్లాగా ప్యాన్ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇందులో ఏమీ వేయలేదు, ఆయిల్ కానీ ఏమీ వేయలేదు, ప్యాన్ ఫ్రై చేస్తున్నానండి. ఇప్పుడు బాదం పప్పులు అండ్ ఇలాచి కూడా వేసేసానండి. అన్నీ కలిపి మనం ప్యాన్ ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా ప్యాన్ ఫ్రై చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులైతే నిల్వైతే ఉంటుంది. మీకు అందరికీ తెలిసిందే కదా, సోంపు తొందరగా పురుగు పట్టేస్తుందండి. అట్లా పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా మనం ప్యాన్ ఫ్రై చేసుకోవాలండి బాగా. అప్పుడైతే మనకి పురుగు పట్టకుండా చాలా రోజులు నిల్వైతే ఉంటుందండి. అండ్ ఈ డ్రింక్ అయితే చాలా చాలా మంచిదండి. సమ్మర్లో చాలా స్పీడ్గా అయితే చలవ చేస్తుంది మనకి. అందరికీ ఎవరైనా తాగొచ్చండి ఇది. ఇప్పుడైతే వేగిపోయాయండి. ఇప్పుడు పక్కన తీసుకొని పెట్టుకుందాము చల్లారేదాకా. చల్లారిన తర్వాతే మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా వేపుకుంటే చాలు. ఇప్పుడైతే పక్కన పెట్టేశాను నేను. ఇప్పుడైతే చల్లారిపోయిందండి చూడండి. ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో అయితే వేసుకోవచ్చండి. పూర్తిగా చల్లారిన తర్వాతే వేసుకోవాలి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. వేడిగా ఉన్నప్పుడైతే వేయొద్దు. పూర్తిగా చల్లారిపోయిందండి, అందుకని నేను వేసుకున్నాను. ఇప్పుడైతే మూత పెట్టుకొని మిక్సీ అయితే పెట్టుకుందామండి. మనం మిక్సీ పట్టుకుందాం పౌడర్ లాగా. ఈ డ్రింక్ అయితే చాలా చాలా మంచిదండి. సోపు డ్రింక్ చాలా బాగా చలవైతే చేస్తుంది. సమ్మర్లో మనకి చాలా మంచిదని కూడా చెప్పొచ్చండి ఇది. ఇది కంటి చూపు తక్కువగా ఉన్న వాళ్ళకి, స్పెడ్స్ ఉన్న వాళ్ళకి డైలీ ఒక్క స్పూను వేడి పాలల్లో అయితే వేసుకొని తాగడం వల్ల కంటి చూపు కూడా మెరుగుపడుతుందండి. చాలా బాగా కళ్ళు కనిపించడం అయితే స్టార్ట్ అవుతాయండి. ట్రై చేసి చూడండి. ఒక్క 1 మంత్ తాగండి. డైలీ వేడి పాలల్లో ఒక స్పూన్ అయితే వేసుకొని తాగడం వల్ల మనకి కంటి చూపు అయితే బాగుపడుతుందండి. ట్రై చేయండి మీరు కూడా.
అండ్ ఇట్లా వాటర్లో కూడా కలుపుకొని తాగొచ్చండి, మనకి బాగా చలవ చేస్తుంది వంటికి. ఇదిగోండి, ఇట్లా మిక్సీ అయితే పట్టుకున్నాను మెత్తగా. ఇక ఇప్పుడు పటికీ బెల్లం అయితే మనం పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ పటికీ బెల్లం కూడా మొత్తం ఇందులో వేసేసి చూడండి, పటికీ బెల్లం మొత్తం కూడా ఇందులో వేసేసి ఇంకొకసారి మెత్తగా పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇంకొకసారి ఒక్కసారి ఇట్లా మిక్స్ చేసేసి మనం మళ్ళీ ఒక్కసారి అయితే మిక్సీ పట్టుకుందామండి మెత్తటి పౌడర్ లాగా. సమ్మర్ అనేసరికి మనందరికీ వేడి చేస్తూనే ఉంటుందండి. ఏదో ఒక సొల్యూషన్ ఉండాలి కాబట్టి నేను ఇట్లా అయితే తయారు చేసి పెట్టానండి పౌడరు. మా పిల్లలకు కూడా ఇస్తాను. ఇట్లా ఎయిర్ టైట్ కంటైనర్లో మనం గాలి వెళ్ళని డబ్బాలోకి ఈ పౌడర్ మొత్తము తీసుకొని స్టోర్ అయితే చేసుకోవాలండి. ఇది బయట అయితే 1 మంత్ అయితే నిలవ ఉంటుందండి. లేదు ఎక్కువ రోజులు నిలవ ఉండాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 మంత్స్ దాకా ఈ పౌడరు పురుగు పట్టకుండా నిల్వైతే ఉంటుంది ఫ్రెండ్స్. 1 మంత్లో అయితే అయిపోతుంది, మనం చేసిన క్వాంటిటీ తక్కువ చేసాం కాబట్టి. ఇదిగోండి, ఇట్లా అయితే పౌడర్గా చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు చూపిస్తాను డ్రింక్ ఎలా కలుపుకోవాలి అనేసి. చాలా చాలా మంచిదండి ఇది, హెల్త్కి కూడా ఏం కాదు. పటికి బెల్లం వేసాం కాబట్టి మంచిదండి. పటికి బెల్లం, సోపు, ఇలాచి ఇవన్నీ మంచివేనండి ఆరోగ్యానికి. చూడండి, ఇట్లా అయితే నేను స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక మీకు డ్రింక్ అయితే కలిపి చూపిస్తాను ఎట్లా కలుపుకోవాలనేది. పౌడర్ కాబట్టి తొందరగా కలవదు, మనం బాగా కలుపుకోవాలండి. ఒక్క నిమ్మకాయ అయితే తీసుకున్నానండి చూడండి. ఇక ఇప్పుడు కలపడం అయితే చూపిస్తాను నేను. కొంచెం పౌడర్ పైకి వచ్చినట్టు అనిపిస్తుంది. బాగా మిక్స్ చేసేసుకొని మనం ఇది తాగడం వల్ల మనకైతే చాలా స్పీడ్గా చలవ చేస్తుందండి ఒంటికి. హాఫ్ చెక్క నిమ్మకాయ అయితే పిండుతున్నానండి నేను అందులో గ్లాస్లో. ఇక మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే ఒక్క స్పూన్ అయితే వేసుకోండి. ఒక గ్లాసు వాటర్కి ఒక స్పూన్ సరిపోతుందండి. ఇక ఇప్పుడు నిండా వాటర్ అయితే యాడ్ చేసేయండి ఫ్రెండ్స్. వాటర్ మొత్తం యాడ్ చేశాక చాలా బాగా కలుపుకోవాలండి. పౌడర్ కాబట్టి ఇట్లా గడ్డలు గడ్డలుగా కట్టేస్తూ ఉంటుంది. నీట్గా మనం కలుపుకోవాలండి. చాలాసేపు కలుపుకుంటే మనకి డ్రింక్ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకు సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching friends. Bye bye.